అక్రమాలకు సంబంధించిన కేసులు వేరు. వీళ్ళు రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో తెలుగుదేశం ఆఫీస్ మీద, కేంద్ర కార్యాలయం మీద దాడి చేశారనేది వీళ్ళ మీద ఫిర్యాదు. ఇది దీనికి ఆ ఘటన జరిగింది. అప్పుడు అనేక మంది సెల్ ఫోన్లో ఫోటోలు కూడా తీశారు టీడీపీ వాళ్ళు. కాబట్టి ఇది ఒక నిర్దిష్టమైన ఘటన. ఒక ఎప్పుడైనా రవి, ఒక పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేయడం అనేది అప్రజాస్వామికమైన తీవ్రమైన చర్య. తప్పొప్పులు ఏదైనా ఉండొచ్చు, మీ ఫిర్యాదులు. కాబట్టి ఆఫీసుల మీద దాడులు చేయడము, లేకపోతే మీడియా కార్యాలయాల మీద దాడి చేయడం ఎప్పుడు ఎవరు చేసినా అది చాలా పెద్ద తప్పు. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని ఇప్పుడు దాని మీద కేసు పెడుతున్నారు. దానికి ఏమేమి ఆధారాలు ఉన్నాయి, మళ్ళీ ఇందాక నేను చెప్పింది వర్తిస్తుంది. కానీ ఆయన అరెస్ట్ చేయటం అంటే ఇక్కడ హైదరాబాద్ శంషాబాద్ విమానాశ్రయంలో ఆయన ఉండడాన్ని కనుక్కున్నారు. ఈ పోలీసులు ఏపీ పోలీసులకు చెప్పారు. వాళ్ళు తదుపరి ఏం చర్యలు తీసుకుంటారు అనేది చూడాలి. కానీ అరెస్ట్ చేయటం అంటే అనివార్యం. ఈ లోపల ఆయన తరఫున ఎవరైనా కోర్టుకు వెళ్ళి మళ్ళీ ముందస్తు బెయిల్ ఏమైనా పొందగలిగితే మనం చెప్పలేం. కానీ ఈ లోపల పోలీసులు బహుశా ఈ అవకాశాన్ని పోనివ్వరని నేను అనుకుంటున్నాను. తమ హెడ్ హెడ్ క్వార్టర్ మీద పో దాడి చేసిన వాళ్ళని అరెస్ట్ చేయకపోతే ఇంకా రెడ్ బుక్ ఏముంది? రెడ్ బుక్ అన్న తర్వాత red book starts at Telugu Desam office కదా.
రైట్, అవును
కాబట్టి I think he may be arrested.
అవును
అరే ఆల్రెడీ అరెస్ట్ చేశారేమో, ప్రకటన ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు, చూడాలి ఇంకా మనం.
రైట్. అదే జోగి రమేష్ కూడా ఇవాళ మరి కాసేపట్లో విచారణకు హాజరవుతున్నారు. ఈ ఉండవల్లిలోని చంద్రబాబు నాయుడు నివాసం
అది కూడా అటువంటిదే. చంద్రబాబు నివాసం దగ్గరికి వెళ్ళటము, అది నిరసన తెలపడానికి వెళ్ళటం, మరి ఇంటి దగ్గరికి వెళ్ళి నిరసన తెలపడం అంటే పోలీసులు అరెస్ట్ చేస్తుంటారు. ఇప్పుడు మంత్రుల ఇళ్ళ దగ్గర కూడా నిరసన తెలుపుతుంటారు. వీళ్ళు అలా కాదు. ఆ రోజైతే నేను ఆ రోజు కూడా స్టూడియోలో ఉన్నాను, ఒక ఉద్రిక్తత వివాదాస్పదంగానే అది నడిచింది. తర్వాత వెనక్కి వచ్చారు. కాబట్టి ఆయన మీద కూడా కేసు తప్పదు. ఆయన కుమారుణ్ణేమో ఇప్పటికే అగ్రిగోల్డ్ భూములకు సంబంధించిన కేసులో ఆయన కుమారుణ్ణి ఇప్పటికే అరెస్ట్ చేశారు. ఇదంతా ఒక పరంపర, ఇంకా ఒక సీక్వెన్స్ ఇలా నడుస్తూ ఉంటుంది. వీళ్ళలో కోర్టులు ఉపశమనం ఇచ్చిన మేర కొంత, ఇప్పుడు పిన్నెల్లి గోపాలకృష్ణారెడ్డికి కూడా కోర్టు కొన్ని రోజులు ఉపశమనం ఇచ్చింది, తర్వాత అనివార్యంగా అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు బెయిల్ ఏం రాలేదు కదా ఆయనకు. కాబట్టి వీళ్ళ వీళ్ళ కేసులు ఏమవుతాయో మనం చూడాలి. It's a series, it is a sequence. మీరు దాన్ని ప్రిపేర్ అయి ఉండాలంతే.
వైసీపీ వాళ్ళు ప్రిపేర్ అయి ఉండాలి.
వైసీపీ వాళ్ళు ప్రిపేర్, అదే ఆ వార్తలకు మీరు అంతే తప్పు.
తప్పు చేసిన వాళ్ళు యా యా యా
అదే నేను చెప్తుంది, ఆ ఫిర్యాదులు ఆరోపణల్లో ఇరుక్కున్న వాళ్ళు, ఆధారాలు ఉన్న వాళ్ళు అది ఎదుర్కోవాల్సి వస్తుంది. మిగిలిన బ్యా బ్యాటిల్ కోర్టులో జరుగుతుంది.
అవును, తప్పు చేసిన వాళ్ళు, అవినీతి అక్రమాలు చేసిన వాళ్ళు అండ్ కాస్త నోరు అదుపు నోరు అదుపు తప్పి మాట్లాడిన వాళ్ళకు కూడా ఇబ్బందులు తప్పకపోవచ్చు వన్ బై వన్.
వివాదాస్పదంగా ఏదైనా అయ్యా అయ్యా తప్పు
కానీ కాస్త లేట్ అవ్వచ్చేమో కానీ తప్పదు అందరూ.
కోర్టులు నిర్ణయించాలి.
యా యా అంటే కోర్టు పరిధిలోకి వెళ్లే ముందే వీళ్ళు ఏదో ఒక కేసు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసే ముందే
అది కోర్ట్స్ have to decide. వీళ్ళు పెడతారు. ఇప్పుడు అదే కదా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు, నారాయణ, కొల్లు రవీంద్ర వీళ్ళందరి మీద కూడా కేసులు పెట్టారు కదా. కొంతకాలం ఉన్నారు, కొద్ది రోజులు, కొంతమంది ముందే బెయిల్ తెచ్చుకున్నారు. అచ్చెన్నాయుడు కూడా ఇప్పుడున్న మంత్రుల్లో ఓ సగం మందో లేకపోతే ముప్పాతిక మూడో వంతో ఇవన్నీ చూసిన వాళ్ళే కదా.
అయ్యా
సో వైసీపీ వాళ్ళు కూడా దీనికి ప్రిపేర్ అవ్వాల్సిందే. దీన్ని ఐఏఎస్లో ఐపీఎస్ల విషయాలను అన్నీ ఒక ఘాటు కూడా కట్టలేము. యా ఇప్పుడు చెప్పండి.
అదే ఈ ఐఏఎస్ ఐపీ.